Welcome to APTODAY NEWS. Visakhapatnam అరకు పరిసర ప్రాంతాలలో 2000 మంది నిరుపేదలకు రగ్గుల పంపిణీ. చలికాలంలో నిరుపేదలకు, అభాగ్యులకు, రోడ్డుపైన నివసించే వారికి 2000 పైగా రగ్గులు పంచిపెడుతున్నట్టు అరకు ఆర్ఆర్ రిసార్ట్స్ అరకు అధినేత డాక్టర్ రత్నరాజు పొలమరిశెట్టి తన తమ్ముడు దివంగత రాజశేఖర్ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, మాలాగే ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తే అప్పుడే సమాజం బాగుపడుతుందని అన్నారు. వ్యాపారాలు అభివృద్ధి చెందుతున్నప్పుడు సమాజం కోసం ఎల్లప్పుడూ మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటే అది అందరికీ మంచి చేస్తుందని నమ్మి ఇలాంటి కార్యక్రమాలు తరచూ చేయడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని, రాత్రి 11 గంటల నుండి రాత్రి 2 గంటల వరకు ఈ రగ్గులు వివిధ ప్రాంతాల్లో పంచిపెట్టామని డాక్టర్ రత్నరాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్క్రైన్ లిమిట్స్ అధినేత పొలమరిశెట్టి సురేష్, కేపీవి అసోసియేట్స్ అధినేత కేపీ బెహ్రా, ఐటీసీ కమ్యూనిటీ ఆసరా, ఆర్టీ ఫ్రీడమ్ ఫ్యామిలీ సభ్యులు పాల్గొన్నారు.